హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya rupessh. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పండుగ హడావిడిలో ఉంటారని తెలుసు. అందులో భాగంగానే మన వ్యూవర్స్ అందరికీ ఈ వీడియో హెల్ప్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ షేర్ చేస్తూ ఉన్నాను. భారతదేశంలో నలుమూలల వివిధ రకాల పేర్లతో ఈ సంక్రాంతిని జరుపుకుంటారు. మనం పెద్ద పండుగ అంటాం కదా, పండుగ వస్తుందంటేనే ఎక్కడ లేని హడావిడి, మానసికంగా కూడా చాలా ఒత్తిడి ఉంటుంది ఇంట్లో ఉన్న ఆడవారికి ముఖ్యంగా. ఈ వర్క్ ప్రెషర్ కానీ స్ట్రెస్ కానీ ఇవన్నీ పక్కన పెడితే నేను అనుకున్నది ఏంటో తెలుసా? ఈసారి రూపేష్ లేరు కదా, అసలు సంక్రాంతి పండుగ ఏం చేసుకుంటానులే అన్న నిరుత్సాహం నాలో చాలా ఎక్కువగా అనిపించింది. అయితే ఒక 2 to 3 days కొంచెం సెటిల్ అయ్యి నాకు నేను సర్ది చెప్పుకొని చక్కగా హ్యాపీగా మనకున్న టైంని ఎలా హ్యాండిల్ చేయాలి, పండుగని ఎంత హ్యాపీగా జరుపుకోగలమో వాటిని ప్లాన్ చేసుకున్నాను. సో వాటినే ఇక్కడ మీ అందరితో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన రెగ్యులర్ వ్యూయర్స్కి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఎవ్రీ ఇయర్ సంక్రాంతిని ఎలా జరుపుకుంటానో ముందుగానే మన వ్యూయర్స్ కోసం సంక్రాంతి సంపూర్ణ పూజా విధానాన్ని కూడా షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఆ రోజు ఎలా జరుపుకున్నాము వ్లాగ్ రూపంలో కూడా షేర్ చేస్తూ ఉంటాను కదా. ఈసారి అయితే వాటన్నిటిని మిస్ అయ్యాను అనిపించింది. ఊరెళ్తూ ఉంటాము, అక్కడ వాతావరణం, అక్కడ పండుగను జరుపుకోవడం ప్రతిదీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. ఈసారి అయితే వాటన్నిటిని మిస్ అవుతున్నాను అనిపించింది. ఇక అక్కడ దుబాయ్లో రూపేష్ గురించి చెప్పాలంటే సంక్రాంతి పండుగ ఉండదు, ఆఫీస్ కూడా ఉంటుంది కదా, సో మామూలుగానే ఉంటుంది. అండ్ ఇక్కడ నేను పిల్లలతో కలిసి ఎలా జరుపుకుంటాను ఇవన్నీ కూడా తనకు కూడా ఒక మోటివేషన్ ఇచ్చి మంచి పాజిటివ్ వైబ్స్ని ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాను. ఇక ఇక్కడ వ్లాగ్ కంటిన్యూ చేస్తే చాలా రోజులైంది అనిపించింది గార్డెన్ వర్క్ చేసి. నేను ఇదివరకే వ్లాగ్లో కూడా షేర్ చేసినట్టున్నాను, చిన్న పిల్లల్ని ఎలా అయితే చూసుకుంటామో మొక్కల విషయంలో కూడా అలానే ఉండాలి. రూపేష్ వెళ్ళిన తర్వాత ఈ వర్క్స్ బిజీ అయ్యి కొంచెం పట్టించుకోవడం మానేసాను చెప్పాలంటే. ఇంట్లో ఒకవైపున నేహా కనిష్క కావాల్సినవి చూసుకుంటూ ఇంకొక వైపున గార్డెనింగ్ వర్క్ స్టార్ట్ చేశాను. ముందైతే అసలు ఎంత మెస్సీ అయిందో ఇందాక చూసారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఈ సంక్రాంతికి స్పెషల్గా ఈ వైట్ బెడ్షీట్ తీసుకున్నాను. బెడ్ స్ప్రెడ్స్ని మ్యాక్సిమం నేనైతే ఏవైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నాయి, ఫెస్టివల్స్ ఉన్నాయని అనుకున్నప్పుడు పర్చేస్ చేయడానికి ఇష్టపడతాను. అండ్ ఈసారి నేను పెద్ద రిస్కే చేశానని చెప్పాలి. కంప్లీట్ వైట్ అనమాట. అండ్ ఆ ప్రింట్ చూస్తున్నారు కదా, ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్గా ఉందో. కొత్త డ్రెస్సెస్ అయినా సరే లేకపోతే ఇలాంటి బెడ్షీట్స్ అయినా సరే ముందు యూస్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా వాష్ చేయాల్సిందే. కొంచెం లిక్విడ్ డిటర్జెంట్ వేసేసి సోక్ చేసేసాను. జస్ట్ ఒక 15 మినిట్స్ ఉంచేసి రిన్స్ చేసి డ్రై చేయడమే.
ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్తూ ఉన్నాను కదా, సంక్రాంతి అంటే బోలెడన్ని పనులుంటాయి. అది పూజ వరకైనా సరే, లేకపోతే నైవేద్యాలు కానీ అన్నీ కూడా. ఇవన్నీ చూసుకుంటే అసలు నేను చేయగలనా, ఇద్దరు పిల్లలతో ఇవన్నీ ఎలా మేనేజ్ చేయగలను అని ఆలోచిస్తూ ఉంటే ఖచ్చితంగా చేయగలను. కానీ కొంచెం ప్లానింగ్ అవసరం. టైం మేనేజ్మెంట్ చేసుకొని ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటే కనుక ఏదైనా సాధ్యమే అని నన్ను నేను సెల్ఫ్ మోటివేట్ చేసుకొని ముందుకెళ్ళాలనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను లో ఫీల్ అవ్వడం చాలా కామన్ థింగ్. కాకపోతే దీన్ని ఎలా ఓవర్కమ్ చేసి నేను ముందుకు వెళ్తానన్నది నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను నమ్మే ఒక విషయం ఏంటో తెలుసా? హార్డ్ టైమ్స్ ఎప్పుడూ కూడా నిన్ను ఒక స్టెప్ ముందుకు తీసుకెళ్తాయే కానీ వెనక్కి లాగవు. స్ట్రగుల్స్ అండ్ ఛాలెంజెస్ని ఎలా ఫేస్ చేసి నువ్వు ఓవర్కమ్ చేయగలవు అన్నదానికి ఒక చిన్న టెస్ట్ మాత్రమే ఇది. కొంతమంది మన వ్యూయర్స్ కమెంట్స్లో ఇలా అంటూ ఉంటారు, మా హస్బెండ్ కూడా వేరే కంట్రీలో ఉన్నారు, పిల్లల్ని ఎలా మేనేజ్ చేయాలి, అసలు టైంని ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఈ లో ఫీల్ అవుతున్నప్పుడు మనం ముందుకు ఎలా వెళ్ళాలి, వీటన్నిటిని మీ వ్లాగ్స్ ద్వారా మేము నేర్చుకుంటున్నాము. ఈవెన్ వర్కింగ్ అయినా సరే చాలా బాగా బ్యాలెన్స్ చేసుకుంటూ చక్కగా వీటన్నిటిని మేనేజ్ చేసుకోగలుగుతున్నాము, దానికి ఇన్స్పిరేషన్ మీరే అని కూడా అంటూ ఉంటారు. Thanks a lot for that. ఈ వ్లాగ్ని షేర్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ కూడా ఇదే. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకైనా లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ సిచ్యువేషన్స్ సపోర్టివ్గా లేదు అనుకున్నా సరే కొంచెం డిమోటివేట్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి డెఫినెట్గా యూజ్ అవుతుందని. ఇక్కడ మార్నింగ్ వచ్చేసరికి రూపేష్ వీడియో కాల్ చేశారు. సో నేనేం తీసుకున్నాను, ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను, నా ఐడియాస్ ఏంటి, వాటన్నిటినీ షేర్ చేస్తూ ఉన్నాను. అఫ్కోర్స్ రూపేష్ కూడా మమ్మల్ని మిస్ అవుతూ ఉంటారు కదా, అయితే తనకు ఆ లోన్లీనెస్ తెలియకుండా ఏదో ఒక విధంగా ఎంగేజ్ చేస్తూ ఉంటాము. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి స్పెషల్గా ఈ రెండింటిని ఆర్డర్ చేసుకున్నాను. ఒకటేమో క్యాండిల్ హోల్డర్, ఇంకొకటి వచ్చేసరికి ఈ అగరబత్తి స్టాండ్. రెండూ కూడా చాలా బాగా నచ్చాయి. అండ్ ఇదైతే specially candle holder lotus type వచ్చింది కదా డిజైన్, అల్టిమేట్గా ఉంది డిజైన్ అయితే. అండ్ చాలా క్వాలిటీ కూడా ది బెస్ట్గా ఉంది. అగరబత్తి స్టాండ్ అయితే జస్ట్ షీట్ లాగా ఉందన్నమాట, ఎంత లైట్ వెయిట్గా ఉందో. కాకపోతే క్వాలిటీ అంత అప్ టు మార్క్ కాదు, but definitely it gives a divine look అని అనిపించింది. ఈరోజు డే మొత్తం చాలా బిజీగా గడిచింది. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా సింపుల్ అండ్ టేస్టీగా ఇపీ నూడిల్స్ చేసేసాను. పిల్లల వర్క్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత పూజా రూమ్ డీప్ క్లీనింగ్ మన వ్యూయర్స్తో షేర్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే పూజ గదిలోని విగ్రహాలను ఇంకా కొన్ని కొన్ని దీపాలను వీటన్నిటిని కూడా శుభ్రపరచుకోవాలనుకుంటున్నాను. అయితే ముందుగా కొద్దిసేపు రిలాక్స్ అయ్యి కాఫీ తాగాలనుకుంటున్నాను. ఇందాక చూపించాను కదా ప్రజెంట్ బాల్కనీ గార్డెన్ ఎలా ఉంది. కొన్ని మొక్కలైతే పాడైపోయాయి, వాటన్నిటిని తీసి మొత్తం ఆ మట్టిలో గడిపేసరికి ఎంత బాగా అనిపించిందో, మనసుకైతే చాలా హాయిగా అనిపించింది. ఊరు వెళ్ళలేదన్న ఆ లోటైతే నాకు దీంతో తీరిపోయిందని అనిపించింది. ఊరెళ్తే ఖచ్చితంగా ఊరు నుంచి వస్తారు కదా, వాళ్ళతో కలిసి ఇలా టైం స్పెండ్ చేస్తూ అవన్నిటిని క్లీన్ చేయడం కానీ అదంతా ఎంత బాగా అనిపిస్తుందో, వాటన్నిటిని ఖచ్చితంగా మిస్ అవుతున్నాను.
అందులోనూ ప్రత్యేకంగా సంక్రాంతి అంటే సిటీస్లో కంటే మన పల్లెటూరులోనే చాలా అందంగా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే పండుగ అందమంతా కూడా పల్లెటూరులోనే ఉంటుంది. ఇక ఇప్పుడైతే మన వ్యూయర్స్కి బెస్ట్ అండ్ యూస్ఫుల్ టిప్ని షేర్ చేయాలనుకుంటున్నాను. మన ఇంట్లో దేవుని విగ్రహాలను కానీ లేకపోతే దీపాలను కానీ, అవి ఇత్తడివైనా రాగివైనా ఏవైనా సరే చాలా తక్కువ టైంలో శ్రమ లేకుండా ఒక టెక్నిక్ని మన వ్యూయర్స్తో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, తగినంత చింతపండుని తీసుకొని గళ్ళ ఉప్పు ఉంటుంది కదా, దాన్ని ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ రసాన్ని ఇందులో కలుపుకున్న తర్వాత ఇంట్లో డిష్ వాషర్ లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని కూడా కొద్దిగా 1 or 2 spoons వరకు యాడ్ చేసుకోవాలి. ఒకవేళ నా అందుబాటులో ఉన్నట్లయితే మనకు నిమ్మప్పు దొరుకుతుంది కదా, దాన్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమీ వేయలేదు, జస్ట్ నిమ్మరసం అలాగే లిక్విడ్ డిటర్జెంట్ వేసాం కదా, మొత్తానికి సాలిడ్గా ఉండదు, అలాగని థిక్ పేస్ట్ లాగా ఉండదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో చేసుకుంటే సరిపోతుంది. పూజా వీడియోస్ని స్టార్టింగ్ నుంచి ఫాలో అయ్యే వ్యూవర్స్కి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. మీ పూజలో ప్రతి ఒక్క పూజా సామాగ్రి చాలా అంటే చాలా అందంగా ఉంటుంది సంధ్య. అసలు వీటన్నిటిని ఎలా మెయింటైన్ చేస్తారు, అసలు క్లీనింగ్ టైం అన్నది చాలా ఎక్కువ పడుతుంది కదా, ఎలా మేనేజ్ చేస్తున్నారని కమెంట్స్లో అడుగుతూ ఉంటారు. ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు లేకపోతే ఇలాంటి విశేషమైన పండుగలు వస్తున్నాయంటే ఖచ్చితంగా పూజా వీడియోస్తో పాటు పూజా రూమ్ క్లీనింగ్ బ్లాగ్స్ని కూడా ఖచ్చితంగా మన వ్యూయర్స్ కోసం షేర్ చేస్తూ ఉంటాను. పూజను ఎలా అయితే భక్తి శ్రద్ధలతో చేస్తామో వీటిని శుభ్రపరచడం కూడా అంతే ఇష్టంగా ఓర్పుతో సహనంతో చేయాల్సి ఉంటుందని ఆ వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను. కష్టపడే తత్వం, ఓర్పు, సహనం లేకపోతే ఇవన్నీ సాధ్యమా చెప్పండి? మీ పూజా వీడియోస్ ద్వారా మోటివేషన్ అండ్ ఇన్స్పిరేషన్ ఖచ్చితంగా మా లైఫ్ని కూడా చేంజ్ చేశాయని మీరు చెప్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకొక వైపున ఇలా అనేవాళ్ళు కూడా లేకపోలేదు, ఇవన్నీ ఎవరి కోసం చేస్తూ ఉన్నారు, మీకోసమే కదా అని. ఖచ్చితంగా ఒక మాట అయితే చెప్పగలను, నేను చేసే పూజలో ఎప్పుడూ కూడా స్వలాభం చూసుకోలేదు. ఎంతోమంది చెప్పాలంటే కొన్ని లక్షల మంది అంటూ ఉంటారు, మేం పూజను చేసుకోలేకపోయినా, అంత స్తోమత లేకపోయినా మీ పూజను చూసి అంతే ప్రశాంతత, అసలు గుడికి వెళ్ళి స్వామిని చూసి దర్శనం చేసుకుంటే ఎంతటి మనస్తృప్తి ఉంటుందో అలాంటి తృప్తే మాకు మీ వీడియోస్ ద్వారా అందిస్తున్నారని చాలామంది అంటూ ఉంటారు. ఇంతకంటే ప్రతిఫలం ఎవరికైనా ఏముంటుంది చెప్పండి? అయితే ఇంత కష్టపడుతున్నా సరే నాకు బాధ కలిగించిన ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోస్ నచ్చుతున్నాయి, ఉపయోగపడుతున్నాయని అంటున్నారు, కానీ వీడియోని లైక్ చేయడం కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ చేయట్లేదు. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే జస్ట్ ఒక 20% మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉన్నారు. మిగిలిన 80% సబ్స్క్రైబ్ చేసుకోవడం కానీ లైక్ చేయడం కానీ చేయట్లేదు.
చాలామంది మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్ అంటూ ఉంటారు the most underrated channel అని. డెఫినెట్గా ఎవరికైనా సరే వాళ్ళు చేస్తున్న వర్క్కి దానికి తగ్గట్టు రిజల్ట్ ఉంటేనే ఆ హ్యాపీనెస్ కానీ ఆ మోటివేషన్ కానీ ఖచ్చితంగా వస్తుందన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎప్పటికప్పుడు నేను సెల్ఫ్ మోటివేట్ అయ్యి ముందుకు వెళ్ళడమే తప్ప నాకు ఎవరి నుంచి కూడా సపోర్ట్ లేదన్న విషయం మీ అందరికీ తెలిసిందే. మన ఫ్యామిలీ మెంబర్స్ కనుక మీ అందరితో పాటు ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలనిపించింది. అయితే రిజల్ట్ విషయాన్ని పక్కన పెడితే నన్ను నేను మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నానని చెప్తున్నాను కదా, ఎప్పుడైనా సరే నా కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుందన్న నా ఆశతో మాత్రమే. అన్నింటికంటే మించి స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం, వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని గత కొన్ని సంవత్సరాలుగా ఫాలో అవుతున్న వ్యూవర్స్కి అయితే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు నా మైండ్ సెట్ ఎలాంటిది, నా ఆలోచన విధానం ఎలా ఉంటుందని. నేను బాగుండాలని మాత్రమే కాదు, నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఎదగాలి, ఆనందంగా ఉండాలన్నది నా కోరిక. అది వీడియోస్ చూస్తున్న మన వ్యూవర్స్ అయినా సరే ఖచ్చితంగా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఎప్పుడూ కూడా ఎల్లవేళలా స్వామి అమ్మవారిని కోరుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రిపేర్ చేసిన పేస్ట్తోనే మొత్తం కూడా బ్రాస్ ఐటమ్స్ ఏవేవి ఉన్నాయో పూజకు సంబంధించి వాటన్నిటిని ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ గట్టిగా రుద్దే పని లేకుండా కూడా జస్ట్ అలా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది ఏదైనా సాఫ్ట్ స్క్రబ్బర్తో. అష్టలక్ష్మి చెంబుకి ఆ పేస్ట్ని అప్లై చేసిన తర్వాత ఆ డిఫరెన్స్ చూసారు కదా, ఫస్ట్ ఎలా ఉంది ఆ టార్నిష్ కానీ అప్లై చేసిన తర్వాత ఆ షైన్ కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇకపోతే ఈ పేస్ట్ని వీటన్నింటికి అప్లై చేసేసిన తర్వాత కొద్దిసేపు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవడమే. పూజకని తులసి కోటను కూడా ముందుగా శుభ్రపరచుకొని ఇలా పొడిబట్టతో తుడిచి పక్కన పెట్టేసుకుంటూ ఉన్నాను. ఒక చిన్న టిప్ ఏంటంటే, మనకు ఏవైనా పూజా సామాగ్రి, అవి విగ్రహాలైనా సరే లేకపోతే దీపాలైనా ఇలాంటి డెకోర్ ఐటమ్స్ అయినా సరే, అవి ఇత్తడివైనా రాగివైనా లేకపోతే వెండివైనా సరే ముందుగా శుభ్రపరిచిన తర్వాత ఎక్కడ కూడా తేమ లేకుండా ఒక పొడిబట్ట తీసుకొని శుభ్రపరిచి పక్కన పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచి షైన్తో ఉంటాయి. అవి దాదాపు వారం 10 రోజుల వరకు అలానే ఉంటాయి. పూజలో ఏర్పాటు చేసిన విగ్రహాల నుంచి ఉపయోగించే దీపాలు కానీ పూజా సామాగ్రి వీటన్నింటినీ శుభ్రపరచడం అంటే అంత మామూలు విషయం కాదు. చెప్పాలంటే ఒక రోజంతా సమయం పడుతుంది వీటినన్నింటినీ చేయడానికి. క్లీనింగ్ అంతా అయిన తర్వాత ఆ బ్యాక్ పెయిన్ కానీ లేకపోతే హ్యాండ్స్ మొత్తం రఫ్గా అయిపోవడం, కొన్నిసార్లు అయితే బ్లడ్ కూడా వచ్చేస్తుంది. ఈ సంక్రాంతి పండుగకి నేను ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ అయితే నన్ను సేవ్ చేసిందనే చెప్పాలి. జెన్యూన్గా చెప్పాలంటే ది బెస్ట్గా వర్క్ అయింది. ఎక్కువ పూజా సామాగ్రి, పూజాలంకరణకు ఉపయోగించే దీపాలైనా ఉరులి అయినా ఏవైనా సరే చక్కగా అత్యంత సులువుగా చేసుకునే విధంగా, ఇంకా ఏవైనా అనారోగ్య కారణాల వల్ల అయినా చిన్నపిల్లలు ఉన్నారనుకున్నా సరే ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇక్కడ క్లియర్గా డిఫరెన్స్ చూస్తూ ఉన్నారు కదా. అష్టలక్ష్మి రాగి చెంబైనా సరే, లేకపోతే దేవునికి నీటిని ఏర్పాటు చేసుకునే ఈ ఇత్తడి చెంబైనా సరే, ఇక పంచహారతి కానీ లేకపోతే దీపాలు బయటనే ఏర్పాటు చేసుకునేవైనా జిడ్డు పట్టేసున్నవైతే చాలా చక్కగా క్లీన్ అయ్యాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రాణానికి హాయిగా అనిపించింది. శ్రమ లేకుండా తక్కువ సమయంలో ఇవన్నీ కూడా చేసుకోగలిగాను. ఇలా రాగి, ఇత్తడి కలశాలనైనా లేకపోతే దీపాలనైనా సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే దేవుని విగ్రహాలను కూడా ఎలా శుభ్రపరచుకుంటానో షేర్ చేయాలనుకుంటున్నాను. వీటిలో మనకు డిజైన్స్ కానీ ఆ కార్వింగ్స్ కానీ ఎక్కువగా ఉంటాయి కదా, అందులో నా దగ్గర ఉన్నవి ఎక్కువ ఐడల్స్ అన్నీ కూడా యాంటిక్తో ఉంటాయి. ఆ కొంచెం బ్లాక్ ఫినిషింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇందాక ఏదైతే పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నామో ఆ పేస్ట్ని విడిగా ఒక టూత్ బ్రష్ని పెట్టేసుకుంటాను దేవుని విగ్రహాలను క్లీన్ చేయడానికి. ఇలా ఆ పేస్ట్ని బ్రష్తో తీసేసుకొని చక్కగా విగ్రహాలకు మొత్తం కూడా పట్టించేసి జస్ట్ అలా స్క్రబ్ చేస్తే సరిపోతుంది. కాపర్, బ్రాస్ లేదా సిల్వర్ యాంటిక్ ఐడల్స్లో ఉన్న స్పెషాలిటీ ఏంటో తెలుసా? మనం ఎంత క్లీన్ చేసినా సరే, ఇప్పుడు చూస్తున్నారు కదా ఆ రామ్ పరివార్ కూడా యాంటిక్ ఐడలే. కాకపోతే మనం క్లీన్ చేసినప్పుడు మంచి షైన్తో ఉంటుంది కదా, ఆ తర్వాత యాంటిక్ ఫినిషింగ్ అన్నది దానికి అంతటికి అదే రీస్టోర్ అయిపోతుంది. మనం రెడీ చేసుకున్న పేస్ట్ని మొత్తానికి పట్టించేసి జస్ట్ ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకున్నాను ఐడిల్స్ని కూడా. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి పొడి బట్టతో మనం తుడిచేసుకుంటే సరిపోతుంది. ప్రత్యేకమైన వ్రతాలైనా పండుగ రోజుల్లోనైనా సులువుగా పూజా సామాగ్రిని శుభ్రపరచుకోవడం ఎలా, ఆ టిప్ చూసారు కదా, మీ అందరికి కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya rupessh.